మన ఛానల్ మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రమంతా షాక్, పోలీస్ స్టేషన్పై దాడి అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. నేను చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేస్తున్నారు అనుకున్నారు కానీ చేయట్లేరు. సో చూసుకోండి ఫ్రెండ్స్, అలానే లైక్ చేయండి దయచేసి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అయితే గొడవలు పడి పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కాలంటేనే కొందరు భయపడుతుంటారు. ఎక్కడైనా గొడవ పడుతున్నట్లు సమాచారం వస్తే పోలీసులు అక్కడికి వెళ్ళి గొడవను ఆపుతారని ఇప్పటి వరకు మనకు తెలుసు. కానీ ఇక్కడ సీన్ రివర్స్ అయింది. ఏకంగా ఇక్కడ ముస్లింలు గుంపుగా వచ్చి పోలీస్ స్టేషన్పై దాడికి దిగారు. ఈ సంచలన సంఘటన శుక్రవారం రాత్రి గుజరాత్లో గోద్రా బిడి బి డివిజన్ పోలీసుల దగ్గర జరిగింది. ఇంతకీ అసలు ఏం జరిగింది అనేది ఇక్కడ చూద్దాం. అయితే సోషల్ మీడియాలో రెచ్చగొట్టే పోస్ట్తో రెచ్చిపోయిన ఒక ముస్లిం గుంపు స్టేషన్ పోలీసు వాహనాలపై రాళ్లు రువ్వింది. వీళ్ళ దాడి కారణంగా పరిస్థితి పూర్తిగా అదుపు తప్పడంతో పోలీసులు లాఠీచార్జ్ చేశారు. ఈ దాడిలో అనేక పోలీసు వాహనాలు దెబ్బతినడంతో పాటు అవుట్పోస్ట్ నంబర్ నాలుగుపై కూడా దాడి జరిగింది. శనివారం ఉదయం నాటికి దాడి పాల్పడిన పదిహేడు మందిని అరెస్టు చేసినట్లు పోలీసులు తెలిపారు. అలాగే ఎనభై ఎనిమిది మందిపై కేసు నమోదు చేశారు చేశారు. మిగిలిన నిందితుల కోసం పది మంది ప్రత్యేక పోలీసు బృందాలు గాలిస్తున్నట్లు సమాచారం. ఈ సందర్భంగా జిల్లా పోలీసు సూపరింటెండెంట్ హరేష్ దుదత్ మాట్లాడుతూ గోద్రాలో భారీ పోలీసు బలగాలను మోహరించామని, ఇప్పుడు అక్కడి వాతావరణం ప్రశాంతంగా ఉందని, అయితే పరిస్థితి నిరంతరం పర్యవేక్షిస్తున్నామని కూడా పేర్కొన్నారు. మరి ఏం జరిగింది నెక్స్ట్ అనేది చూసేద్దాం. అయితే ఈ వివాదం అంతా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ జకీర్ జఫ్ జబా చేసిన పోస్ట్ కారణంగా వచ్చినట్లు సమాచారం. దేవీ నవరాత్రి సందర్భంగా పోలీసులు ఆయన్ను పోలీస్ స్టేషన్కు పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చి మతం వాతావరణాన్ని దిగ్భరిసే పోస్టులు చేయవద్దని హెచ్చరించారు. పోలీసులు హెచ్చరికలు బేఖా బేఖాతరు చేస్తూ జకీర్ పోస్ట్ పోలీస్ స్టేషన్ వెలుపల నుంచి ఒక వీడియోను పోస్ట్ చేశారు. నేను నేను మహమ్మదును ప్రేమిస్తున్నాను అని రాసి ఉన్న వీడియో పోస్ట్ చేసినందుకు పోలీసులు తనను కొట్టారని ఆయన తన పోస్టులో పేర్కొన్నారు. ఈ వీడియో ప్రశాంతంగా ఉన్న పరిస్థితులను క్షణాల్లో మార్పు చే మార్చివేసింది. నిమిషాల్లో వందలాది మంది ముస్లిం పోస్ట్ పోలీస్ స్టేషన్ వద్ద గుమికూడారని, ఆ తర్వాత ఆ గుంపు పోలీస్ స్టేషన్పై దాడి చేశారని పేర్కొన్నారు. ఈ సందర్భంగా పలువురు అధికారులు మాట్లాడుతూ ఈ సంఘటన తీవ్ర దృష్ట్యా గోద్రాలో కఠినమైన భద్రతా ఏర్పాట్లు చేసినట్లు చెప్పుకో చెప్పారు. పుకార్లను నమ్మకుండా శాంతిని కాపాడాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నారు. శాంతి భద్రతలకు విఘాతం కల్పించడానికి ఎవరు ప్రయత్నించినా వారిని వదిలించబోమని పోలీసులు ప్రకటించారు. ప్రస్తుతం గోద్రాలో పరిస్థితి అదుపులో ఉందని వారు పేర్కొన్నారు. ఇదే ఫ్రెండ్స్.